దేశంలో ప్రజాస్వామ్యం ఉంటే ఏదైనా మాట్లాడచ్చు అరే ఓ సాటి మనిషి చచ్చిపోతే కన్నీళ్లు పెట్టుకున్నా నీ మీద కేసులు పెడతాం నిన్ను జైల్లో అంటే ఏం మాట్లాడతాం ఏం మాట్లాడలేం కదా ఈ దేశంలో చాలా మంది దొంగలు దోపిడీదారులు ఈ దేశాన్ని దోచుకున్నటువంటి వందల వేల కోట్లు దోచుకున్నటువంటి చాలా మంది దొంగలు ఉన్నారు వాళ్ళందరినీ పట్టుకొని జైళ్లలో పెట్టానని చెప్తా ఉన్నాం ప్రజల తరఫున నోరు లేనటువంటి మనుషుల తరఫున నోరు అయినటువంటి మాలాంటి వాళ్ళు ఏడ్చినా తప్పి ఒక కొన్ని పార్టీలకు భజన చేసే అటువంటి మీడియా ఉన్నది ఏడుచినా తప్పే మరి ఏం చేయాలి ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి జిందాబాద్ కొట్టాలి మేము అంటే అటు ఉద్యమకారుడు తెలంగాణ ఉద్యమకారుడు అన్న తెలంగాణ వస్తే మన మన నీళ్లు మనకని మన నిధులు మనకని మన నియామకాలు మనకని ఆయన మాట్లాడుతుంటే చిన్నప్పుడు మేము విన్ను నేర్చుకున్న వాళ్ళం కదా ఈ నేల కోసం పనిచేసిన వాళ్ళని మాలంటోళ్ళు మాట్లాడినా సరే అర్బన్ నక్సలేట్లు దేశ వ్యతిరేకులు తుకుడే తుకుడే అంటే మరి ఎవరు దేశభక్తులు ఎవరు చెప్పండి దేశభక్తికి నిర్వచనం ఏంటిదో రైట్ వింగ్ మీడియా కానీ లేకపోతే చాలా మంది దేశభక్తులు అని చెప్పుకునేటువంటి వాళ్ళు చెప్పాలి విషయంలో అరే ఒక మనిషి చచ్చిపోతే పలాంటి వ్యక్తిని చంపేశారు చంపకండి అని చెప్పాం కదా పోలీసు వాళ్ళుని నక్సలెట్లు చంపకూడదు నక్సలెట్లని పోలీసు వాళ్ళు చంపకూడదు మనందరం భారతీయులం ఇక్కడ ఉన్నటువంటి సమస్యలని సామరస్యంగా ప్రభుత్వాలే కానీ పాలకులే కానీ పరిష్కరించి ప్రజలకు మంచి ఒక మంచి వాతావరణాన్ని తీసుకురావాలని మాలాంటి వాళ్ళు మాట్లాడితే ఏం మాట్లాడతాం బ్రదర్ మీరు మాట్లాడండి మాట్లాడండి ఏం మాట్లాడదు చెప్పండి ఏం మాట్లాడినా నేను జైల్లో పెడతాను మిమ్మల్ని కూడా పెడతారు ఇప్పుడు మిమ్మల్ని కాదు మిమ్మల్ని అనుకుంటా కదా మొన్న బాధ్యత లేదా అని అన్నారు బాధ్యత ఎక్కడో మాట్లాడినటువంటి వ్యక్తి యొక్క వీడియో అంత దృష్టికి పోయింది కానీ రోజు అలాంటి వాళ్ళం ఈ దేశంలో ఇల్లు లేని ప్రజలు ప్రజలకు ఇల్లు ఎప్పుడు కడతారు పదిహేను లక్షలు ఎప్పుడు ఇస్తారు రెండు కోట్ల ఉద్యోగాలు ఎప్పుడు ఇస్తారు మా తెలంగాణకు రావాల్సినటువంటి ఎప్పుడు ఇస్తారో నిరంతరం అడుగుతున్నాం కదా మీ దృష్టికి రావట్లేదా ఎన్నో మారుమూల ప్రాంతంలో మాట్లాడినటువంటి మీ దృష్టికి వస్తాయి కేంద్రం దృష్టికి వస్తాయి కదా రోజు ఈ దేశంలో మా ఆడపిల్లల్ని మహిళలని దళిత బిడ్డలని మా అక్క జల్లెలని రోజు కులం పేరుతో హత్యలు చేసి రేపులు చేస్తా ఉన్నారు ఏ ఏ సంస్థలు వచ్చి విచారణ చేసి వాళ్ళకి శిక్షలు వేస్తూ ఉన్నాయి సాటి మనుషుడుగా చచ్చిపోతే కూడా వచ్చి ఏడు ఉన్నాయి నాకు దుఃఖం వస్తుంది ఏడిస్తే ఏడ జైల్లో పెడతారు ఏడ్చినా పాపమే దేశభక్తి గురించి మాట్లాడతారు ఏ ఇక్కడనే కృష్ణా జిల్లాన మురళీ నాయకన వీర జవాన్ భారత జవాన్ చచ్చిపోయాడు ఆపరేషన్ సింధూరం సచిన్ నేను భయ్యా సరే కులం ఆపాదిస్తారా జవాన్లకు కూడా అని అంటారు అంటా ఉన్నారు కదా ఏ ఎంతమంది దగ్గర పోయినాను ఎంతమంది దగ్గర పోయినావు పాల కూడా ఐదు కోట్ల రూపాయలు ఇవ్వాలి భారత జవాన్కి ఎంతమందికి ఎనిమిది నెలల పసి పిల్లోడు పాలు తాగే పిల్లోడిని వదిలేసి వీర జవాన్ సచిన్ శత్రు దేశంతోని కొట్లాడి ప్రాణ త్యాగం చేశాడు పోయి రావాలి దగ్గరికి మీరు మేము భయాం కదా మురళీ దగ్గరికి ఏ అమిత్ వచ్చి పరామర్శించిండు ఏం మోడీ గారు ఎవరొచ్చి పరామర్శించారు ఎవరు పోయారు దేశభక్తి ముసుగులో దేశ సంపదను దోచుకుంటూ మా లాంటివి మాట్లాడేటువంటి వ్యక్తులు మాట్లాడితే కేసులు పెడతాం లేకపోతే ఇంకోటి ఇంకెందుకు సంపేయండి మమ్మల్ని నేను ఒక్కటే కొడుతున్నాను మీడియా ముఖంగా మోడీ గారిని దయచేసి మాకు చచ్చిపోవడానికి పర్మిషన్ ఇవ్వండి సార్ ఈ దేశంలో మాట్లాడుకునే హక్కు లేదు మాకు మాట్లాడే స్వేచ్ఛ లేదు చనిపోవడానికి పర్మిషన్ ఇవ్వండి నేను రీసెంట్గా అన్ని ఛానల్స్కి ఇంటర్వ్యూ ఇద్దాం అనుకున్నాను చనిపోవడానికి మాకు పర్మిషన్ ఇవ్వండి అడుగుతున్నాను ఎందుకంటే నేను ఆత్మహత్య చేసుకుంటా అంటే అది ఒక కేసు నా మీద కాబట్టి నేను చచ్చిపోవడానికి ఇవ్వండి దేశంలో చచ్చిపోవడానికి నాకు పర్మిషన్ ఇవ్వండి ఏడవడానికి పర్మిషన్ ఇవ్వండి ఎవరైనా చచ్చిపోతే దాటి మనిషి చచ్చిపోతే ఏడవడానికి పర్మిషన్ ఇవ్వండి అని మీ ఛానల్ ముఖంగా ఇప్పుడు వస్తాం మనం ఇదే దేశంలో